అందరికీ నమస్కారం. Amma Thodu ఛానల్కి స్వాగతం. నిన్నంతా happy friendship day, happy friendship day అసలు మారు మోగిపోయింది. అసలు నిన్నంతాను ఎక్కడ చూసినా అందరూ వాట్సాప్లో చూసినా, ట్విట్టర్లో చూసినా, ఫేస్బుక్లో చూసినా చక్కగా చెప్పుకుంటున్నారు. చాలా బాగుంది. అలాగే నేను కూడా వాట్సాప్లో పెట్టుకున్నానండి, అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అని పెట్టేసుకొని నా ఫోటో ఒకటి పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత చూశాను, ఛీ ఫ్రెండ్షిప్ తొక్క, అసలు ఈ ఫ్రెండ్షిప్పే లేదు, అంతా స్వార్థం అని చెప్పేసి వెంటనే డిలీట్ చేశాను. ఇక తర్వాత నాకు తెలిసిన ఫ్రెండ్స్ గురించి మీకు చెప్తానండి. ఈరోజు ఖచ్చితంగా మీరందరూ ఖచ్చితంగా వినాలి, పూర్తిగా వీడియో మొత్తం చూడండి, కొంతమంది అయినా తెలుసుకుంటారని నా ఇది అన్నమాట అభిప్రాయం. తర్వాత నాకు నరసరావుపేటలో చాలా సంవత్సరాలు మేము ఉన్నాము. అక్కడ నాకు ఒక అమ్మాయి పరిచయం అయింది, ఫ్రెండ్ పరిచయం అయ్యి చాలా సంవత్సరాలు ఇద్దరం చాలా బాగున్నాము. అక్కడి నుంచి మా పిల్లలు పెద్దోళ్ళైనా మా పిల్లలు పెళ్ళిళ్ళకి వచ్చింది, తర్వాత శ్రీమంతాలకు వచ్చింది, మా ఆయన రిటైర్మెంట్ ఫంక్షన్కి కూడా వచ్చేది. అంత బాగున్నాం. కొద్ది రోజులకి వాళ్ళ భర్త చనిపోయినాడు. ఇక కరోనా వచ్చింది, చాలా కష్టమైపోయింది. పెద్ద అమ్మాయి జాబ్ చేసింది, చిన్న అమ్మాయి ఏమో చదువుకుంటుంది. చాలా కష్టం అయిపోయి పాపం నాకు ఫోన్ చేసి, అంజని నాకు చాలా కష్టంగా ఉంది, ఇంట్లో జరుగుబాట్లేదు అని చెప్పి చేసింది. నాకు ఇల్లు క్లైమ్ ఇంకా చివరి దశకు వచ్చిందనమాట. అప్పుడే ఎక్కువగా డబ్బులు ఖర్చు అయ్యేది కూడా అప్పుడే. చాలా నేనే బాధలో ఉండాను. సరే నా బాధలో అదొక బాధ అనుకున్నాను. నెల నెల 10,000 పంపించేదాన్ని కరోనాలో, కరోనా మొత్తం. తర్వాత కొద్ది రోజులకి ఆ అమ్మాయికి కూడా బాగలేదు. బాగోకపోతే వాళ్ళ పెద్దమ్మాయి ఫోన్ చేసింది. చేసి ఇట్లా సంగతి, అమ్మ చావు బతుకుల్లో ఉందనేసరికి ఇలాగేనండి గాజులు తీసి ముత్తుట్లో పెట్టి 1,80,000 తెచ్చిచ్చా. నేను అవి తీసుకునేసరికి నాకు 2,10,000 అయింది తెచ్చుకునేసరికి, వడ్డీతో సహా కలిపి. అలాగా నేను ఫ్రెండ్స్ అంటే చాలా ఇష్టం అండి నాకు. లేక లేక పుట్టే మా అమ్మకి ఒక్కదాన్నే, అందుకని ఆడవాళ్ళు ఫ్రెండ్స్ అంటే నాకు చాలా ఇష్టం. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా నాకు లైఫ్లో తోడవుతుంటారు కదా. నేను ఒక ఫ్రెండ్ గురించి చెప్తాను. అది నాకు బురద పూసుకోవటం చాలా ఇష్టం అన్నమాట. బురద పూసుకుంటుంటా నేను. అది ఏది అది వాళ్ళ కష్టాలన్నీ నా నెత్తి మీద వేసుకుంటా, వాళ్ళ బాధలన్నీ నా నెత్తి మీద వేసుకుంటా. అలాంటి దాన్ని అనమాట. ఆ బురద అంతా పూసుకుంటుంటా.
అలా చేసి అట్లా చేయటం నాకు ఇష్టం అన్నమాట. బురద పూసుకోవటం ఇష్టం. తెలిసిన వాళ్ళందరూ చెప్పారు, అది బురదమ్మా, నువ్వు ఆ బురద పూసుకోబాకు అని చెప్పారు. చెప్పినా కూడా నేను వినలా. నాకు అదే కావాలి, అదే నాకు ఇష్టం అని చెప్పి అనుకునేదాన్ని. తర్వాత అండి వాళ్ళ వల్ల నేను ఎంత బాధపడ్డానో తెలుసా? నా పిల్లోడు, పెద్ద పిల్లోడు ఈ రోజుకి కూడా రాడు, ఈ రోజుకి రాలా. ఎందుకు రాలేదో ఏమో, ఏం చెప్పారో వాళ్ళ ఇంటికాడి నుంచే మా అబ్బాయి వచ్చి బ్రష్ కూడా వేసుకోకుండా వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి ఇప్పటికి రాలా. మా రెండో అబ్బాయి కూడా నన్ను ఎదిరించి మాట్లాడాడు ఆ బురద వల్లే. మాట్లాడి తర్వాత ఆ అబ్బాయి అలాగా కొద్ది రోజులు దూరం అయ్యాడు. మా మూడో అబ్బాయి మాత్రం నాతో చాలా బాగుంటాడు. ఆ అబ్బాయి ఇలాంటి బురదలను ఎవరిని లెక్క చేయడు అనమాట. నన్ను కేరింగ్గా తీసుకునేది, బాగా చూసుకునేది మాత్రం ఆ అబ్బాయేను. మొన్న వీడియో పెట్టేసరికి ఆ వీడియోలో రియలైజ్ అయినారు. పిల్లల పరువు తీస్తారని అంటున్నారు. పిల్లల పరువు పోదు, రియలైజ్ అవుతారు, తెలుసుకుంటారు, అమ్మ మనసులో ఏముందా అని తెలుసుకుంటారు. నా పిల్లోడు, నా చిన్న అబ్బాయి అలాగే అన్నాడండి, నువ్వు ఇంత బాధపడతావని నాకు తెలియదమ్మా, చక్కగా వండుకొని రకరకాలుగా వండుకొని తింటున్నావు, మా అమ్మ చాలా హ్యాపీగా సంతోషంగా ఉంది అనుకుంటున్నావు, నీ మనసులో ఇంత బాధ ఉందని అసలు మాకు తెలియదమ్మా, మేము ఇట్లా అనుకోలేదు అని చెప్పి నా దగ్గరికి వచ్చేసేయని ఆ అబ్బాయి ఒకటే అనమాట అన్నాడు. అన్నా కూడా నేను ఇప్పుడే రానులే, వచ్చే టైంలో వస్తానని చెప్పేసి అని అన్నీ చెప్పాను. రెండో బాబు, పెద్ద అబ్బాయి అందరూ బాగా ఇప్పుడు మాట్లాడుతున్నారు, చక్కగా ఉన్నారు. ఎందుకంటే వీళ్ళ వల్ల మన ఇంట్లో సమస్యలు వస్తాయి. ఏదన్నా మనం ఫ్రెండ్ అని ఒక మాట చెప్పామనుకోండి, అవతల బజార్కి వెళ్తాయి అన్నమాట. బురద అందరికీ పంచుతుంటారు, ఆ బురద పంచుతుంటారు. అలాగా ఈ రోజుల్లో స్వార్థంతో కూడుకున్న స్నేహాలండి ప్రతి ఒక్కళ్ళంతేను. మీరు ఏదన్నా షాపింగ్కి వెళ్ళాలన్నా నా ఫ్రెండులే, నా వయసు ఆవిడలే అని చెప్పేసి తీసుకెళ్తుంటారు. మీరు షాపింగ్ చేసుకుంటారు, పక్కన కూర్చొని కుళ్ళుకుంటుంటారు, దిష్టి తగిలిద్ది, ఇంకా మీరు ఇంకా షాపింగ్ కూడా చేయలేరు. మీరు షాపింగ్కి వెళ్ళాలంటే మీ భర్తతో వెళ్ళండి, పిల్లలతో వెళ్ళండి, అమ్మతో వెళ్ళండి, అత్తమ్మతో వెళ్ళండి, అంతేగాని ఇలాంటి వాటితో స్వార్థ పరులతోటి ఎప్పుడూ వెళ్ళకండి. తర్వాత కొంతమంది భార్యతోటి స్నేహం చేస్తారు. బాగా స్నేహం చేసేది భర్తని వేసేసుకుంటారు. వీళ్ళని ఈ భార్య పిల్లల్ని వెళ్ళిపోవాలి బయటికి. అవి మహారాణుల్లాగా దర్జాగా ఉంటాయి వాడు ఆ భర్తను వేసుకొని. అట్లా చాలామంది ఉన్నారండి. చాలామంది ఇప్పుడు ట్రెండింగ్లో ఒక జంట నడుస్తుంది చూడండి, స్టూడియోలలో ఇంటర్వ్యూలు ఇస్తా, మరి వాళ్ళు కూడా అంతే, భార్య బిడ్డల హలో రామచంద్ర అని చెప్ప ఏడుస్తున్నారు. అట్లా చాలామంది ఉంటారండి. స్నేహం అనేదే లేదు, 99% స్నేహం లేదు, అంతా స్వార్థము, యూజ్ అండ్ త్రో లాగా ఉపయోగించుకుంటారు. ఇంకా ఒక అడుగు ముందుకేసి మీ కాపురాలను కూడా కూలుస్తారు. అలాంటి స్నేహితులు ఈ రోజుల్లో స్నేహాలు లేవు, ఏమీ లేవు, తోటకూర కట్టలేదు, తొక్కలేదు, స్నేహాలు లేవు, ఏమీ లేవు. మీరు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా. ఏదైనా సరే మీ భర్త పిల్లలు అంతే. ఇలాంటి వాళ్ళని దగ్గరికి తీస్తే కాపురాలే పోతాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. అందరికీ నమస్కారం అండి.